గంగయ్య.
గంగయ్య, దేవరగుట్టపల్లి, చక్రాయపేట మండలం, పులివెందుల తాలూకా, కడప జిల్లా.
ఆ, ఆ. ఏం పని చేస్తావు నువ్వు?
ఆ?
ఏం పని చేస్తావు?
వ్యాపారం చేస్తాను సార్, వ్యాపారం.
ఆ? ఇప్పుడు ఏందో చెప్తే దయ్యాలని.
అవి ఏంటి మీరు కదా అడ్రస్ వారి మీద.
సరే గాని ఇప్పుడు పాట పాడు.
గాజు గాజులని బలమోజు గమ్యవు వాళ్ళ పేరు చెప్పుచున్నాడా, మంచి గాజులుంటే బియ్య కుర్రోడా. మైసూరి మద్రాసు గుంటూరి గాజులు, గుండె గుప్పల మీద గుణసుందరి గాజులు, బొంబాయి గాజులే బహుమంచి గాజులు, నెల్లూరి గాజులే నెపమైన గాజులు, రేటు కుదిరితేను సేదానా నీకు మూట సోపేనే కురదానా.
ఆ, ఉమ్,
అబ్బాయి చిత్తూరి గాజులు కావాల చిన్నోళ్ళ, సినిమా పేషన్లు చిత్తరంగా ఉండాల, చుట్టాలు మెత్తాల చిన్నోడ నన్ను చూసినోళ్ళ పొలవో దేవా. అమ్మాయి పాత గాజులని పట్టి చూడొద్దండి, ఓటు గాజులని ఒత్తి చూడొద్దండి, బిరుసు గాజులని పెలు పారిపోవద్దండి, తెలుసు గాజులని బాగా కండిషన్ పోతాను అసలు.
ఆ,
పాత గాజులని పట్టి చూడొద్దండి, ఓటు గాజులని ఒత్తి చూడొద్దండి, బిరుసు గాజులని పిలుసు పలుసు గాజులని పారిపోవద్దండి, సంచిలో ఉండాయ చిన్నదానా బో మంచి గాజులు కుదానా, కుదురుగా గుచ్చాయ చిన్నదానా నీకు ఒకబద్ది వేసేనే కుదానా. అబ్బాయి అప్ప పనాశయి పప్పులుతున్నది, అరిచేతుల్లో గుచ్చు కొట్టున్నది, మధ్య ఎక్కింది మరి కొంచెం ఉండాది, నలిపి ఎక్కించారా చిన్నాడ నాకు నయ్య కన్నుంటుంది ఓ దేవా.
ఆ,
అమ్మాయి అమ్మాయి నీకు అడ్డ జేలుండాది చిన్నదానా, నీ గడ్డ జేలుండాది చిన్నదానా, అల్ల జేలుండాది చిన్నదానా, నీకు వండికే ఎక్కడిది కురదానా, నా కుదురుగా గుచ్చాయ చిన్నదానా, కుదురుగా గుచ్చాయ చిన్నదానా, కుదురుగా గుచ్చాయ చిన్నదానా, నీకు ఒకబద్ది వేసేనే కురదానా.
ఆ, ఆ,
అబ్బాయి అడ్డ చేలా లేదు సిలవాల, నాకడ్డ చేలా లేదు సిలవాల, నలిపి ఎక్కించార చిన్నాడ నాకు నయ్య కన్నుంటుంది ఓ దేవా.
ఆ. బాగుంది పాట, బాగుంది.
ఊరిలో టమ్ములో ఊరిలో లెక్కలో బాయికా దేశాలు నైనారు, గాజుల కొలుకులు ఉన్నారు, వాళ్ళు గాజులో నెంబడి పన్నారు, గాజు గాజులని బలమోసు గమ్యవు, గాజు పేరు చెప్పచున్నోడ మంచి గాజులుంటే బెయ్యి కుర్రోడా. చాలు బొమ్మ.